చివరిగా చివరి రాయి, ఐదో రాయి నిరీక్షణ. ఏం చెప్పండి? నిరీక్షణ ఉందా? నిరీక్షణ ఇక్కడ ఆ నిరీక్షణ కాదు. స్తోత్రం. ఎదురు చూడటం, కనిపెట్టుకొని ఉంటాం. కావలివాడు తెల్లవారుజాము కోసం. ఏమండి, కావల కాపలా కాసేవాడు దేనికోసం ఎదురు చూస్తాడు?
తెల్లవారు
మనలో మన కొంతమంది కాపలాదారులు ఉన్నారు, నైట్ పొలాల్లో కాపలా కాసేవాడు. ఎప్పుడు దాకా కాపలా కాస్తారు? దేనికోసం ఎదురు చూస్తారు? ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు ఇంటికి పోదాం.
తెల్లారి ఎప్పుడు ఇంటికి పోదాం?
దేవునికి స్తోత్రం. కావలివాడు తెల్లవారుజాము కోసం ఎదురు చూసినట్లుగా, ఎండిపోయిన నేల వర్షం కోసం ఎదురు చూసినట్టుగా నా కోసము నీ కోసము ఎదురు చూస్తున్నానయ్యా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ కోసం చూశానయ్యా నా యేసయ్యా, నా జీవం నీవేనయ్యా, నా యేసయ్యా, నా జీవం నీవేనయ్యా. ఇకనైనా గాని ఇప్పుడైనా గాని దర్శించగరావా, అభిషేకం లేక ఆదరణ లేక నశించుచున్నానయ్యా నా యేసయ్యా, అభిషేకం లేక ప్రార్థన లేక మునిగిపోతున్నానయ్యా. హల్లెలూయా. దేనికోసం ఎదురు చూడాలండి? దేవుని కార్యాలు చూడటం కోసం ఎదురు చూడాలి. అబ్రహాము పునాదులు కలిగిన పట్టణం కోసం చూశాడు. దేవునికి స్తోత్రం. ఎవరి కోసం ఎదురు చూశాడండి? మరి మీ ఎదురు చూపులు ఎవరి కోసం? మా ఆయన మారితే నేను బాప్తిసం తీసుకుందాం అనుకుంటున్నానండి. మా ఆయన ఎప్పుడు మారుతాడు? దేవునికి స్తోత్రం. నీ ఎదురు చూపులు ఎవరి కోసము? మన ఎదురు చూపులు మొదట ఎవరి మీద ఉండాలంటే పునాదులు కలిగిన ఆ పట్టణం మీద మనం ఎదురు చూపులు ఉండాలి. ఆ నిరీక్షణ మనకు ఉండాలి. అది స్థిరమైనది, అది శాశ్వతమైనది, అది నిత్యత్వము కలిగినటువంటిది.
వాడబారని
దాని మీద దృష్టి పెట్టిన వాళ్ళకి ఈ లోకంలో ఏం కావాలో అవన్నీ ఆయన ఇస్తాడు. దేవుని స్తోత్రం. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో ఉంటుంది, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెదకండి, అప్పుడు మీకు కావాలి.
వెతుకు
మనం ఏం వెతుకుతాము? కడుపులో నొప్పి వెతుకుతాం, కాళ్ళ నొప్పులు వెతుకుతాం, ఇంట్లో పిల్లలు ఒళ్ళు నొప్పులు వెతుకుతాం, రకరకాల నొప్పులు, రకరకాల సమస్యలు.
ఒలులు
ఈ వెతుక్కుంటా కూర్చుంటాం కానీ అది వెతకం.
అసలు నిత్యరాజ్యం నిత్యరాజ్యం
దేవుని స్తోత్రం కలుగును కాక. ఏ వెతకము? అది వెతకము. అది వెతక్క ఇక్కడ వెతికి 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 ఏం వాళ్ళు బొంద ఏం పొందుకోలేరు వాళ్ళు. దేవుని స్తోత్రం కలుగును కాక. బొంద అన్న మాట వాడొచ్చు వాడకూడదు, కానీ అలవాటును వచ్చింది, పొరపాటు క్షమించండి. ఏమీ పొందుకోలేము. ఎందుకని? మన నిరీక్షణ దేని మీద ఉంది? మన ఎదురు చూపులు దేని మీద ఉన్నాయి? యేసు ప్రభువుని నమ్ముకుంటే పది గొర్రెలు ఉన్నాయి, ఇంక పదకొండు గొర్రెలు వస్తాయేమో, లీటర్ పాలు ఇస్తుంది, లీటర్ పాలు ఇచ్చిద్దాము యేసు ప్రభువుని నమ్ముకుంటే. దేవుని స్తోత్రం కలుగును గాక.
అయ్యో
ఎకరం పొలం ఉంది, రెండు ఎకరాలు వస్తాయేమో. ఈ నిరీక్షణ కాదు. ఏ నిరీక్షణ మనకి? పునాదులు కలిగిన ఆ పట్టణం కోసం మనం నిరీక్షణ కలిగి ఉండాలి. ఆ నిరీక్షణతో మనం ఉన్నప్పుడు ఆ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు. సీయోనులో నా యేసుకు సింహాసనం ఎదుట కొత్త పాట పాడెదా. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ, ఈ నిరీక్షణ. సీయోనులో కొత్త పాట పాడాలి మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ సీయోనులో ఆ మహారాజు పట్టణము, అది మనకి పునాదులు కలిగిన పట్టణము, దాని మీద నిరీక్షణ ఉంచాలి తప్ప ఈ లోకం మీద కాదు. ఆ నిరీక్షణతో మనం ప్రయాణం సాగిస్తే మనకు కావాల్సినవన్నీ దేవుడు అన్నాడు కదా, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, ఇక నేను ఏమి ఇవ్వను అన్నాడా? మీకు కావాల్సిన ఏంటో నేను ఇస్తా. దేవుని స్తోత్రం. ఏమండి, మనకు కావాల్సిన ఆయన ముందే ఇచ్చాడు, మనకు తెలియదు. కానీ మనం పుట్టక ముందే భూమి ఉందా లేదా? మనం పుట్టక ముందే ఆకాశం ఉందిగా? పుట్టక ముందే పగులు వెలుగునివ్వడానికి సూర్యుడు ఉన్నాడా? పుట్టక ముందే చంద్ర నక్షత్రాలు ఉన్నాయా? ఎవరు ఎవరు చేశారండి అన్ని? ఎవరి కోసం చేశాడు? ఉన్నవన్నీ నీ కోసమేనని, నీవు దేవుని కోసమేనని, ఉన్నవన్నీ నీ కోసమేనని, నీవు దేవుని కోసమేనని గమనించి తెలుసుకో, స్మరించి మసలుకో, గమనించి తెలుసుకో, స్మరించి మసలుకో, నీ జన్మకు కారణముంది, నీ జన్మకు కారణముంది. మానవుడ కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. అర్థము తెలియక నీవు వ్యర్థముగా బ్రతుకకు, అర్థము తెలియక నీవు వ్యర్థముగా బ్రతుకకు, పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతుకమని, పరమార్థమున్నదని ప్రభు కొరకే. హల్లెలూయా. నువ్వు పుట్టక ముందే ఇవన్నీ దేవుడు పెట్టాడంటే ఎవరి కోసం పెట్టాడు? మరి ఇన్ని పెట్టినోడు అవి పెట్టలేడా? నీ అప్పులు తీరలేడా? నీ రోగాన్ని తీసివేయలేడా? నీ కుటుంబ సమస్యలు తీసివేయలేడా? అన్నీ చేస్తాడు, నువ్వు నమ్మాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇవన్నీ ఇచ్చింది ఆయనే, నీకు కావాల్సినవన్నీ కూడా ఇచ్చేది ఆయనే. కనుక ఆయనను వైపు చూడు, ఆయనను నిరీక్షణగా పెట్టుకో, ఆయనను హద్దుగా పెట్టుకో. ఆ స్థిరమైన పునాదిలోకి వెళ్ళటానికి నిరీక్షణ కలిగి ఉండు. నీకు కావాల్సినవన్నీ ఆయన ఇచ్చుకుంటూ పోతాడు. ఆయన ఎంత ఆయుష్ ఇవ్వాలనుకున్నాడో అంత ఆయుష్. ఏ విధంగా నిన్ను నడిపించాలి? దీనస్థితిలో నిన్ను పిలిచాడా? దీనస్థితిలో బ్రతకమన్నాడు. లాజరు బ్రతకలేదా? చూడండి, లాజరు ఏ స్థితిలో బ్రతికాడు? బాగా డబ్బ పెద్ద డాబా కట్టుకొని, పట్టు వస్త్రాలు ధరించుకొని, రోజు మటన్లు, చికెన్లు, చేపల పులుసులు, రొయ్యల ఏపుళ్ళు ఇదంతా కూర్చున్నాడా? ధనవంతుడు బల్ల దగ్గర కూర్చొని పడి రొట్టె ముక్కలు తిన్నాడు. ఉండటానికి ఇల్లు లేదు, కట్టుకోవడానికి వస్త్రం లేదు, శరీరానికి ఆరోగ్యం లేదు. అతని నిరీక్షణ ఏంటి చెప్పండి? నేను ఈ లోకంలో దేవుడు నన్ను ఈ స్థితిలో ఉంచాడు కాబట్టి ఈ స్థితిలో ఉండి నేను దేవుని దీన స్థితి అందునా సంపన్న స్థితి అందున నడచినను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏ స్థితిలో అండి? నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ స్థితిలో దేవుని నిన్నుంచాడు, ఆ స్థితిలోనే ఉండి దేవుణ్ణి, లాజరు ఆ స్థితిలో ఉండి దేవుణ్ణి ఘనపరిచాడు.
గణపతి
లాజరు చనిపోయిన తర్వాత ఎవరు వచ్చారండి? దేవదూతలు వచ్చి పునాదులు కలిగిన ఆ పట్టణంలోకి తీసుకెళ్తే అక్కడ ఆనందం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ భూ సంబంధమైన నిరీక్షణతో ఉన్న ధనవంతుడు ఎక్కడికి పోయాడు? పాతాళ లోకానికి వెళ్ళిపోయాడు. ఎవరు బెస్ట్ అంటావు? ఈ భూ సంబంధమైన స్థితి కావాలా, పరలోకమందున్న స్థితి కావాలా? ఆ పౌరస్థితి కోసము ఎవరైతే నిరీక్షణతో ఉంటారో వారికి ఈ స్థితి కూడా దేవుడు ఇస్తాడు. నీకు కావాల్సిన ప్రతి అవసరతలు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే గొప్పవి నాకు దేవుడు నీ పట్ల చేస్తాడు.
తెలుసు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నువ్వు ఎంత అడిగితే ఊరు బయట చర్చి కావాలి ప్రభువా, ఏదో పొలాల్లోనే దొడ్లలోనే అడగ కొద్దిగా చూపి చూపించయ్యా అని చెప్పేసి ప్రార్థన చేశాం. అంతేనా మనం అడిగింది? నడూరులో ఎప్పుడైనా అడిగామండి, మాకు నడూరులో మంచి సెంటర్లో చర్చి అయ్యా అన్నాం. ఏసయ్యా ఏదో ఆ దరినో ఆ చేపల చెరువులోనో ఈ ఇద్దరిని వెళ్ళ రోడ్డు ఏడో ఒకసారి కొద్దిగా ఊరు బయట రెండు సెంట్లు చోటి అని చెప్పేసి అంటే దేవుడు ఏం చేశాడు?
నడి రోడ్లో ఇచ్చాడు.
దేవుని స్తోత్రం కలుగును గాక. నడూరులో అందరికి అనుకూలంగా ఇచ్చాడు. కాబట్టి మనం అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే గొప్ప కార్యాలను చేస్తాడు. కాబట్టి ఈ నిరీక్షణతో మనం బ్రతుకుదాం. ఈ ఐదు రాళ్ళు జాగ్రత్తగా వేసుకొని మీ ఇల్లు కట్టుకోండి. ఇక మీ ఇల్లు సుడిగాలి వచ్చినా సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము. నీ దేహము ఆరిపోదు, నీ ఇల్లు కూలిపోదు. ఎప్పుడు? ఈ ఐదు రాళ్ళు వేసుకుంటే. దేవునికి స్తోత్రం కలుగును కాక. లేదులేండి, ఈ ఐదు రాళ్ళు చాలా బరువుగా ఉన్నాయి అనుకుంటే నీ ఇష్టం, ఇంక నేను చేసేది ఏం లేదు. దేవునికి మహిమ కలుగును కాక. బరువా తేలిక ఇది?
తేలిక.
ఏమండి, నా మాట వినండి అన్న నీ మీద ఇసుక బత్తా పెట్టలేదుగా, సిమెంట్ బత్తా పెట్టాడా, వడ్ల బత్తా పెట్టాడా, ఏం పెట్టాడు? నా మాట విను బతుకుతూ అన్నాడు. కాబట్టి ఆయన మాటలు విని ఆ ప్రకారం చేయవారు బండ మీద పునాది వేసుకుని ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటాడు.
పున.
అలాంటి బుద్ధిమంతులుగా మనమందరము ఉందము.